ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పంగోలేన సంచరిస్తూ ఉండగా గ్రామస్తులు దాన్ని గుర్తించి నీటి డ్రమ్ములో ఉంచారు. వెంటనే మార్కాపురం ఫారెస్ట్ డిఎఫ్ఓ సందీప్ కృపాకర్ కు సమాచారం ఇచ్చారు. వెంటనే సిబ్బందితో పాటు పెద్ద గుడిపాడుకు వచ్చి గ్రామస్తుల నుండి అడవి జీవి పంగోలిన్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన అరుదైన అడవి జీవి పంగోలిన్ను సంరక్షించి తమకు సమాచారం ఇచ్చినందుకు గ్రామస్తులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఆ పంగోలిన్ను ఫారెస్ట్ సిబ్బంది దట్టమైన అడవిలో వదిలేశారు.
భయం వేసిద్దిలే కానీ అది పొలుసులది, అది ఆ పొలుసులే.
కొంచెం సేపు ఉంచుదాం. అసలు ఏంది అది?
చూసిన వాళ్ళు రారాదరా.
ఏంది తీసేది ఫోటో కాదు.
దానికి తిండి ఆ. ఇది నీళ్ళలో ఉండేది అని.
అయ్యి ఈ రాయి మీద పెట్టి.
చీమల పుట్టల్లోకి అది ఇట్లా దానికి పెద్ద గోళ్ళు ఉన్నాయి కదా, ఆ గోళ్లతో అది ఒక రంధ్రం లాగా చేసి లోపలికి వెళ్ళి వాటి చీమలు తింటా ఉంటది. కాబట్టి అలాంటి ఒక అరుదైన జంతువుని రక్షించడంలో సహాయం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir.
ఇలాగా మీరు ఇప్పుడు మీరు మనం నల్లమల పక్కన ఉన్నాం. నల్లమల అడవి అన్నది మన ఆంధ్ర రాష్ట్రానికే చాలా ఇంపార్టెంట్. మీరు నల్లమల అడవులు.